Welcome to Janacharitra news. Suryapet పట్టణ నిర్మించిన కేసరం కాసరాబాద్ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు అందరూ కలిసి హైటెక్ బస్టాండ్ దగ్గర రోడ్డును దిగ్బంధనం చేశారు. వెంటనే కేటాయించాలని వారి డిమాండ్ చేశారు. రోడ్డుకి బంధంతో చాలాసేపు వాహనదారులు ఇబ్బంది పడ్డారు.
వర్ధిల్లాలి. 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 డబల్ బెడ్రూమ్ సాధిద్దాం. డబల్ బెడ్రూమ్ సాధిద్దాం. డబల్ బెడ్రూమ్ సాధిద్దాం. డబల్ బెడ్రూమ్ సాధిద్దాం.
ఇది కూడా వేస్తాట వస్తాను నేను. నేను వేస్తాంటే తీసుకుంటున్నాను.
దేనికి? మాట్లాడిపియండి వాళ్ళని, మాట్లాడిపియండి లేడీస్ని. ఏడి తీసుకపోతుర్రు? ఏడికి? ఏడి తీసుకపోతురండి? అమ్మా, ఎక్కడికి? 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 ఎందుకు? ఎందుకు? ఎందుకు పోతుర్రు? స్టేషన్ ఎందుకు ఎక్కుతుర్రు? దిగండి, అది పోదండి.
ఇచ్చారు. ఇళ్లలో ఎప్పుడు తోలుతారు? అక్కడ దయ్యాలు కాపురం చేస్తున్నాయి, ఇల్లీగల్ పనులు జరుగుతున్నాయి, ప్రతి ఒక్కళ్ళు తాగుబోతు అడ్డాలుగా మా డబల్ బెడ్రూమ్లు నడుస్తున్నాయి. ఈ స్థానికం లెక్క వాటిని వాడుకుంటున్నారు. అర్థం చేసుకొని మా యొక్క డబల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు పట్టాలు ఇచ్చిన అటువంటి అందరికీ డబల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు డబల్ బెడ్రూమ్ అందించాలని ఈ సభాముఖంగా అందరినీ ఉన్నట్టు సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి మంత్రివర్యులు కానివ్వండి, లేకపోతే కలెక్టర్ కానివ్వండి, ఆర్డీఓ గారు కానివ్వండి, మీరు ఒక చొరవ తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతారా? కలెక్టర్ గారి దృష్టిలో ఉన్నది ఖచ్చితంగా. కలెక్టర్ గారు, మేము గతంలో 3 నెలల కింద ధర్నా చేసినప్పుడు మీకు నెల రోజుల్లో హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్పారు. అయినప్పటికీ 3 నెలల కాలం గడిచి 3 నెలల ముచ్చటే అయింది. ఈ రోజు మేము ఇక్కడి నుంచి డిమాండ్ చేస్తున్నాం, ఈ రోజు కనుక మీరు స్పందించి ఈ రోజు రేపు ఇవ్వకపోతే ఎల్లుండి ఖచ్చితంగా 804 మంది లబ్ధిదారులు వారి యొక్క ఇళ్ళని వాళ్ళు పోయి కబ్జా చేసుకొని ఉంటాం. తర్వాత ఎవరు వచ్చి ఏం చేస్తారో చేయండి. మమ్మల్ని చంపినా లేకపోతే అరెస్ట్ చేసినా ఏం చేసినా మేము భయపడం, లొంగడానికి లేము. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా ఏంటంటే, ప్రజాప్రతినిధులు మాకెందుకు లేని ఉన్నప్పుడు మీరు అట్లే ఉండండి రాబాయి. ఒక్కడిగిన మా దగ్గరకు వచ్చి ఓట్లు అడిగితే బిడ్డ ఒక్కొక్క లాగులు ఉడతాయి. మీరందరూ ఒక్కరు చూసుకోరి. ఇవాళ మీరు మా సమస్యలు ఎవరు పట్టించుకున్నప్పుడు మీరు మా దగ్గరకు వచ్చి ఓట్లు ఎట్లా అడుగుతారో మేము చూస్తాం. 804 కుటుంబాలు అంటే వేసుకోరి, కుటుంబానికి 4 ఓట్లు అంటే 832, 5000 ఓట్లు. ఒక్కొక్క ఓట్లు మా యొక్క కుటుంబ సభ్యుల ఓట్లు 100 నుంచి 150 ఉంటాయి. ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. మీరు ప్రతి ఒక్క పార్టీకి చెప్తున్నాం, మేము ఇక్కడ పార్టీలకు అతీతంగా డబల్ బెడ్రూమ్ లబ్ధిదారులుగా మాత్రమే ఈ రోజు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. మాకు ఈ 2-3 రోజుల్లో ఏ పార్టీ మాట్లాడుకుంటారు, ఏ నాయకుడు మాట్లాడుకుంటాడో తెలియదు. మాట్లాడి కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి మా డబల్ బెడ్రూమ్ మాకు వెంటనే అలాట్మెంట్ ఇవ్వకపోతే చూసుకోండి. తర్వాత ఈ రోజు మేము వీధుల్లో తిరిగినాం, రేపు మీ ఇళ్ళని ముట్టడించడానికి వెనకాడమని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
ఆంటీ భిక్షమమ్మ అండి, మాట్లాడండి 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 మాట్లాడు మాట్లాడండి మాట్లాడు.
మేము కిరాయి ఇళ్లలో ఉంటున్నాము. మేము కిరాయి కట్టుకోలేకపోతున్నాం, బతకలేకపోతున్నాము. మేము
మీ ఊరు, మీ వాడ, మీరు ఎక్కడ ఉన్నారు శిరస్సు ఇప్పటిదాకా మీకు ఏం వచ్చినాయి అవి చెప్పాలి.
47.